Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మైనారిటీ కాలనీ నందుగల ప్రభుత్వ బాలికల కస్తూరిబా గాంధీ విద్యాలయంలో బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుట్టా ఫౌండేషన్ అధ్యక్షులు బుట్టా ప్రతుల్ చేతుల మీదుగా 10వ తరగతి విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా బుట్టా ఫౌండేషన్ అధ్యక్షులు బుట్టా ప్రతుల్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్క విద్యార్థి చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించాలని అన్నారు. పుస్తకాలు తీసుకున్న విద్యార్థినులు ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు.
స్టార్ట్.
టుడే ఈరోజు బుట్టా ఫౌండేషన్ నుంచి ఈ స్కూల్లో మనం నోట్బుక్స్ పంచడం జరిగింది. సో బుట్టా ఫౌండేషన్ అనేది 2014లో అమ్మగారు పాలిటిక్స్లో ఎంటర్ అయినప్పటి నుంచి స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇట్లా ఎన్నో కార్యక్రమాలు కర్నూలు జిల్లాలో చేస్తూ ఉన్నాము. సో ఈసారి మేము ఎమ్మిగనూరుకి వచ్చాం కాబట్టి ఈసారి నుంచి ఎమ్మిగనూరులో కూడా చేద్దాం అనేసి ఆలోచించి ఈ స్కూల్ ఎంచుకోవడం జరిగింది. ఈ స్కూల్ నుంచి బుక్స్ ఈరోజు మొదటిసారి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
సార్,
అభిమానులు ఎప్పుడు వచ్చేటప్పుడు బొకేస్ తీసుకొస్తుంటే మేము జనరల్గా అప్పుడు చెప్పాము, ఎప్పుడో మామూలుగా చెప్పే టైంలో చెప్పాము, లైక్ that మీరు ఖచ్చితంగా బొకేస్ అవి కాకుండా, గిఫ్ట్స్ కాకుండా బుక్స్ తీసుకురండి, something which you can donate అనేది. అలా కొందరు అభిమానులు తీసుకొచ్చి ఇచ్చినవి ప్లస్ మళ్ళీ మేము కూడా బుట్టా ఫౌండేషన్ నుంచి యాడ్ చేసి ఎంత అయితే చేసి మేము ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
సార్, బుట్ట ఫౌండేషన్ ద్వారా ఓ పాఠ్య పుస్తకాలు పంచడమేనా? మిగతా ఏదైనా కార్యక్రమాలు ఏమైనా చేశారా ఇంతకుముందు?
వేరే చాలానే చేసాం బుట్టా ఫౌండేషన్ ద్వారా నుంచి. మేము ఒక స్కిల్ డెవలప్మెంట్ అనేసి కొందరికి not regular skills, other స్కిల్లో వాళ్ళు ట్రైన్ చేసి వాళ్ళు జాబ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ then మేము ఎవ్రీ ఇయర్ ఒక కోచింగ్ సెంటర్ కూడా, కోచింగ్ సెంటర్కి students civil, I mean government జాబ్స్కి ప్రిపేర్ అవ్వడానికి కోచింగ్ సెంటర్ కూడా పే చేసి ఒక 40 బ్యాచ్ స్టూడెంట్స్కి చేస్తున్నాము. అలాగే ఈవెన్ స్టూడెంట్స్ వర్ మార్క్స్ 90% తెచ్చుకొని, 99% గుడ్ స్టూడెంట్స్ మార్క్స్ తెచ్చుకొని వాళ్ళు చదువుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు చదువుకోలేకపోయిన వాళ్ళ స్టూడెంట్స్కి కూడా మేము ఏంటంటే we gave, వాళ్ళతో చదివించాము. వాళ్ళు ఇప్పుడు వేరే జాబ్స్ చేస్తున్నారు, వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. We can provide you the list also next time, ఎవరెవరికి ఏమేమి చేసినాం అనుకోండి.
Thank you sir.
మా పాఠశాల కేజీబీవి ఎమ్మిగనూరులో బుట్టా ఫౌండేషన్ వాళ్ళు నోట్బుక్స్ పంపిణీ అనేది చేయడం జరిగింది. నిజంగా తల్లిదండ్రుల నుంచి, పేరెంట్స్ నుంచి పిల్లలకి అన్ని లక్షణాలు వస్తాయన్నట్టు మేడం గారి సేవా తత్పరత కూడా వాళ్ళ బాబుకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
కిందికి పెట్టు, కొద్ది కిందికి.
బుట్టా ఫౌండేషన్ అనేది గతంలో మా పాఠశాలకి సమ్మర్ క్యాంపులో వేదిక్ మ్యాథ్స్ సంబంధించి ట్రైనర్స్ని పంపించి ట్రైన్ చేయడం అయితేమి, మెటీరియల్ ఇవ్వడం అయితేనేమి, అవన్నీ కూడా మేము చాలా సంతృప్తిగా ఉన్నాం. మేడం విజిట్ కూడా చేశారు ఇంతకుముందు. అదే కాకుండా బుట్టా ఫౌండేషన్ నుంచి మరి ట్రై సైకిల్స్ పంపిణీ అయితేనేమి, మెరిటోరియస్ స్టూడెంట్స్కి వాళ్ళకి హెల్ప్ చేయడం అయితేనేమి, ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మేము వింటున్నాం, చూస్తున్నాం.
ఈరోజు మా పాఠశాల వాళ్ళు, విద్యార్థులు కూడా దాని బెనిఫిషరీస్ అవ్వడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి, మా పిల్లలకి మెటీరియల్స్ అవన్నీ కూడా అవసరమని సార్ గారికి మేము వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళాం. సార్ మాకు ప్రామిస్ చేశారు, సిస్టమ్ అయితేనేమి, మెటీరియల్స్ అయితేనేమి ఖచ్చితంగా మేము ప్రొవైడ్ చేస్తామని. మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్. మేడం గారికి పత్రిక ముఖంగా మా పాఠశాల తరఫు నుంచి, మా తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. Thank you.